ఈరోజు పాఠశాలకు వెళ్ళేటువంటి పిల్లల రక్షణ ఏ విధంగా అనేటువంటి కార్యక్రమం మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం ఆదోనిలో ఉన్నటువంటి స్కూల్స్కి వెళ్ళేటువంటి పిల్లల్ని ఆటోలో కానీ ఇతర వాహనాల్లో కానీ తీసుకెళ్లేటప్పుడు వాళ్ళ ప్రాణాలని రక్షించడం ముఖ్య ధ్యేయంగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యం, అలాగే వీళ్ళందరినీ తీసుకెళ్లేటువంటి ఆటో డ్రైవర్లు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, ఒకసారి ఆలోచించాలి. ఎందుకు అని అంటే ప్రాణం పోయిన తర్వాత మనం తీసుకురాలేం. లోడుకు అందులో ప్రయాణించాల్సినటువంటి ప్రయాణికుల సంఖ్యకు మించి ఈ యొక్క పిల్లల్ని మనం ఎక్కించినప్పుడు ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే, ప్రాణాలు పోయినట్లయితే మనం ఎంత తీవ్రంగా బాధపడినా, ఎంత డబ్బులు మనం వాళ్ళకి చెల్లించినా ప్రాణాలని తిరిగి వెనక్కి తీసుకురాలేం. సో దీని మీద అవగాహన లేని ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, లేదా స్కూల్ యాజమాన్యం చిన్న చిన్న సంఘటనలతో సరిపెట్టడం అనేది కాకుండా మనం వాళ్ళ యొక్క ప్రాణాలు ముఖ్యంగా దృష్టిలో ఉంచుకొని ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఆటో డ్రైవర్లకు ఎటువంటి సూచనలు ఇవ్వాలి, తల్లిదండ్రులు తెలుసుకునేటువంటి విషయాలు ఏంటి, స్కూల్ యాజమాన్యం ఏ విధంగా వీళ్ళపైన కఠినంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని మనం ఒకసారి అవగాహన చేసుకుంటే, ముఖ్యంగా మన సార్ ఇందాకే ఎంవీఐ గారు చెప్పినట్టు ఆటోలో మనకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మేరకు ఎంతమంది అయితే కెపాసిటీ ఉంటుందో అంతమందిని మాత్రమే ప్రయాణించడానికి అవకాశం కల్పించాలి. అంతకు మించి మనం ప్రయాణానికి అవకాశం కల్పించినప్పుడు ఆ ఆటోలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనం తీవ్రమైనటువంటి పరిణామాలని చూడవలసి వస్తుంది. సో ముఖ్యంగా ఇందులో ఏం జరుగుతుందంటే డబ్బు గురించి మనం ప్రధానంగా ఆలోచిస్తాం. ప్రాణాలు లేదా గాయపడినప్పుడు వచ్చేటువంటి నష్టం పదిహేను మందిని ఎక్కించుకొని లేబర్స్ని పొలాలకి తీసుకెళ్తూ ఉంటాం. ఇందులో పైలట్ డ్రైవింగ్ పైన టాప్ పైన కూర్చోబెట్టేసి, వెనకాల కూర్చోబెట్టేసి, సైడ్కి ఎలబడే ఎలబడే విధంగా పెట్టేసి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. దాని యొక్క కెపాసిటీ ఎంత, అది ఎంతవరకు మోయగలుగుతుంది, దాని బ్రేక్ కెపాసిటీ ఎంత, ఆ వెహికల్ ఎంతవరకు మోయగలుగుతుంది అనేటువంటి ఏమీ ఆలోచన చేయం. ఇన్ కేస్ అక్కడ ఏదైనా కానీ ఆటో జస్ట్ తుల్లిపోతే, అట్లా సైడ్కి వాలిపోయినా కానీ గాలి ఆడకుండా ప్రాణాలు పోయేటువంటి ప్రమాదాలు చాలా ఉన్నాయి.
మనం రీసెంట్గా చూస్తే అనంతపూర్లో కూడా ఇట్లా ఆటో వెళ్తూ ఒక ఎనిమిది మంది చనిపోవడం జరిగింది హైవేలో, నేషనల్ హైవేలో. లేబర్ పాపం అంతా లేబర్, డైలీ లేబర్కి వెళ్ళే వాళ్ళు, కూలీలు. సో వీళ్ళ ప్రాణాల్ని మనం తృణప్రాయంగా తీసేస్తూ ఉన్నామని చెప్పొచ్చు ఇండైరెక్ట్గా. అక్కడ మనకు వచ్చేది ఏంటంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఇరవై రూపాయల ముప్పై రూపాయల ఈ యొక్క ఆదాయం గురించి వీళ్ళ ప్రాణాలనే తీసేసి పడేస్తున్నాం. సో దయచేసి గుర్తెరగండి, డబ్బు అనేది ప్రధానం కాదు, డబ్బుతో పాటు ప్రాణం చాలా విలువైంది అని చెప్పేసి మనం ఆలోచించాలి. మనం అనుకోవచ్చు డబ్బు నేను సంపాదిస్తున్నాను అని చెప్పేసి, డబ్బు ఒకటే పరమావధి కాదు, వాళ్ళ ప్రాణాల్ని మనం సేఫ్గా ఇంటికి చేర్చడం అనేది పరమావధిగా పెట్టుకోవాలి. అంతే తప్ప మనం ఇన్సిడెంట్ ఏమీ నాకు కాలేదు, ఈ రోజు వరకు నేను ఇంతమందిని తీసుకెళ్తున్నా, ముప్పై మందిని తీసుకెళ్తున్నా, ఇరవై మందిని తీసుకెళ్తున్నా, కాబట్టి రేపు కూడా నాకేం కాదు అనేటువంటి అవగాహన మనం రాహిత్యంతో ఎటువంటి పరిస్థితిలో అలాంటి పనులు దయచేసి చేయొద్దు. ఎందుకంటే ఇంట్లో మనకు బహుశా అంటే ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఇద్దరు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ఈ ఆటో ఒకవేళ ఎక్కడైనా బోల్తా పడో లేదంటే ఎదురుగా ఏదైనా వచ్చి తగిలో ఎక్కువ మంది పిల్లలు ఉండడం వల్ల ప్రాణాపాయ స్థితికి వెళ్తే ఆ తల్లిదండ్రుల ఘోష మనం వర్ణాతీతం, చెప్పలేం. మనం ఎంత ఏడ్చినా ఎంత కన్నీళ్లు గార్చినా మనకు తిరిగి రారు. సో కాబట్టి దయచేసి ఈ యొక్క పరిస్థితిని మనం అధిగమించేందుకు ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఇక్కడికి ఇంకా కొంతమంది రాకుండా ఉండొచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, స్కూల్ ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ అందరూ కూడా తలా ఒక చేయి వేసి ఎక్కడికక్కడ దీన్ని కట్టడి చేస్తే మనం పిల్లల ప్రాణాలని కాపాడిన వాళ్ళం అవుతాం, ఇన్సిడెంట్స్ జరగకుండా మనం చూసుకున్న వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళందరినీ కూడా కాపాడదామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రమాణం చేద్దామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటాం. Thank you.